మల్టీప్లెక్స్లో ఒక కాఫీయో టీయో లేకపోతే పాప్కార్న్ తినాలంటే కనీసం వన్ ఫిఫ్టీ రూపీస్ అలా ఉంటుంది. సో మీరు ఫిఫ్టీ రూపీస్ టికెట్ పెట్టడం వల్ల ప్రొడ్యూసర్కి నష్టం కాదా?
అది ఈ ఫిఫ్టీ రూపీస్ అనేది ఓన్లీ పెయిడ్ ప్రీమియర్స్ రిలేటెడ్ అండి.
ఓకే.
సినిమా రిలీజ్ అయిన రోజు ఫ్రైడే నుంచి హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. అంటే ఈ ఫిఫ్టీ రూపీస్ the ఏంటంటే, ఆ, ఇప్పుడు జనరల్గా హండ్రెడ్ రూపీస్ టికెట్ అనుకోండి, అందులో ఫిఫ్టీ పర్సెంట్ థియేటర్ వాళ్ళకి వెళ్తే ఫిఫ్టీ పర్సెంట్ ప్రొడ్యూసర్కి వస్తుంది. సో ప్రొడ్యూసర్ తన ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ రూపీస్ వదులుకొని ఓన్లీ థియేటర్స్ వాళ్ళకి వాళ్ళ షేర్ వాళ్ళు తీసుకొని ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఇద్దాం అనేది ఐడియా. ఇంకా ఈ అదే నేను చెప్పినట్టు ఈ పాప్కార్న్, కోక్ అవి మేము ఎలానో తగ్గించలేమండి, అది వాళ్ళ డిసిషన్. మేము తగ్గించమని ఎన్నిసార్లు అడిగినా వాళ్ళు వాళ్ళ సర్వైవల్ ఇష్యూ అది. సో అట్లీస్ట్ మనకి ఓన్లీ టికెట్ రేట్ మీదే మనకు హక్కు ఉంది. సో దాని మీదే మనం ఆ, మాట్లాడుతున్నాం అండి, అంతే.
కానీ ఫిఫ్టీ రూపీస్ అంటే థియేటర్ ఓనర్స్ కానీ మల్టీప్లెక్స్ వాళ్ళు కానీ ఎలా ఒప్పుకున్నారండి?
అదేనండి, ఆ, వాళ్ళకి కూడా సర్వైవలే. ఇప్పుడు ఒక సినిమా రిలీజ్ అయ్యి, ఇప్పుడు కల్కి లాంటి సినిమా రిలీజ్ అయిందండి. రిలీజ్ రోజు మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో రెండు వేల థియేటర్లు ఉంటే రెండు వేల థియేటర్లో అదే సినిమా పడుతుందండి. అది ఎ- ఎలా ఉన్నా పడిపోద్ది, హౌస్ఫుల్స్ అవుతాయి. ఫస్ట్ వన్ వీక్ అదే జరుగుద్ది. బట్ వన్ వీక్ తర్వాత కొన్ని థియేటర్స్ తీసేస్తారండి. కానీ కొత్త సినిమా ఇంకో సినిమా లేదు వాళ్ళకి ఇమీడియట్గా. కల్కి నెక్స్ట్ వీక్ ఎవరు సినిమా రిలీజ్ చేయలేదు, ధైర్యం చేయరు. టూ వీక్స్ అయిపోయాక ఇంకొన్ని థియేటర్స్ వదిలేస్తారండి. కొన్నిట్లోనే క- సినిమా కంటిన్యూ అవుద్ది. ఇప్పుడు వీళ్ళకి సినిమా కావాలి. సో మనలాంటి సినిమాలు వచ్చినప్పుడు వాళ్ళు వ- వాళ్ళకి టికెట్ రేట్ తగ్గించినప్పుడు ఆక్యుపెన్సీస్ పెరుగుతాయి, అడ్మి అడ్మిషన్స్ పెరుగుతాయి. సో వాళ్ళకి బెనిఫిటే. సో వాళ్ళు వెయిట్ చేస్తున్నారు ఆ, ఇ- ఇలాంటి కాన్సెప్ట్ ఎవరైనా వస్తే. ఎందుకంటే నేను అందరితో మాట్లాడుతున్నా కదా, ఇక్కడ ప్రాబ్లం ఎవరికి లేదు. ఇప్పుడు ప్రొడ్యూసర్ రెడీగా ఉన్నారు, ఎగ్జిబిటర్లు హండ్రెడ్ రూపీస్కి చేయడానికి రెడీగా ఉన్నారు. ఇవి చేస్తే జనాలు కూడా హండ్రెడ్ రూపీస్కి అఫోర్డబుల్ ప్రైస్ కాబట్టి చూడడానికి కూడా రెడీ ఉన్నారు. ఇక్కడ ఓన్లీ ప్రాబ్లమ్ is implementation. ఆ స్ట్రాంగ్ డిసిషన్ తీసుకొని నేను దీనికి రెడీగా ఉన్నాను అని ప్రొడ్యూసర్ ముందుకు రావడమే ఇక్కడ పాయింట్. ప్రొడ్యూ వన్స్ ప్రొడ్యూసర్ వచ్చారు అంటే ఇంకా మొత్తం ఎకో సిస్టమ్ అంతా దాని ప్రకారం టర్న్ అవుతూ ఉంటుందండి. ఇష్యూ ఏం లేదు, అందరూ హ్యాపీగానే ఉన్నారు.
ఓకే. అంటే మ్, సాధారణంగా సినిమా టికెట్ల రేట్ల విషయానికి వస్తే పెద్ద సినిమాలకే టికెట్ రేట్లు పెంచ పెంచాలని గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేయడం అదంతా జరుగుతుంది. దీనివల్ల చిన్న ప్రొడ్యూసర్స్ కానీ మీలాంటి మీడియం, మీరు చిన్న ప్రొడ్యూసర్ అని అనడం కాదు, ఒక మీరు చిన్న ప్రొడ్యూసర్లకు సపోర్ట్ చేస్తారు, మీడియం బడ్జెట్ ప్రొడ్యూసర్లకు సపోర్ట్గా ఉంటారు. సో అలాంటి విషయాల్లో వాళ్ళకి సంబంధించిన బెనిఫిట్ జరిగేలాగా గవర్నమెంట్ని ఏమన్నా ఆ, రిప్ర రిప్రజెంట్ చేసే ఆలోచన ఏమైనా ఉందండి?
ఆ, ఇప్పుడు పెద్ద సినిమాలకి ఏదైతే మనం టికెట్ రేట్ ఎక్కువ కావాలని అడుగుతున్నామో అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఎందుకంటే నేను కూడా పెద్ద సినిమాలు డిస్ట్రిబ్యూట్ చేసిన అతనే. అంటే గుంటూరు కారము, ఆ, ఇప్పుడు రేపు దేవరా చేస్తున్నాను, అన్ని పెద్ద సినిమాలు నేను కూడా చేశాను. సో ఆ సినిమాకి వాళ్ళు పెట్టిన బడ్జెట్కి, వాళ్ళకున్న బజ్కి, వాళ్ళకున్న హీరోకున్న స్టార్డమ్కి ఆ ఖర్చు తీసుకోవడానికి కోసం టికెట్ రేట్ పెంచమని అడుగుతున్నామండి. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, దాంట్లో అసలు డౌట్ లేదండి. అట్ the same time చిన్న సినిమాలకి వీళ్ళు స్పెండ్ చేసిన అమౌంట్కి, వీళ్ళకి కొత్త వాళ్ళతో చేసిన ఎక్స్పెరిమెంట్కి వీళ్ళకి ఈ ప్రైజింగ్ కరెక్ట్ అండి. సో ఒక ఇప్పుడు మనం భారతదేశంలో తీసుకున్న, మన తెలుగు రాష్ట్రాల్లో తీసుకున్న ఇన్కమ్ గ్రూప్స్ సంవత్సరానికి కోటి రూపాయలు పైన ఉన్న వాళ్ళు ఉన్నారు, సంవత్సరానికి లక్ష రూపాయలే ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అన్ని అన్ని క్లాస్ పీపుల్ ఉన్నట్టుగా సినిమాలు కూడా అన్ని క్లాసులు ఉంటాయండి. ఒకళ్ళు ఒకళ్ళు కొంతమంది రెండు కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీస్తారు, మూడు కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీస్తారు, కొంతమంది రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీస్తారు. సో సినిమాని బట్టి ఆ ప్రైజింగ్ ఉంటుందండి. సో ఇదే విషయము మేము యాక్చువల్లీ నేను ఇందాక చెప్పినట్టు కళ్యాణ్ గారు టీం దగ్గరకు కూడా వెళ్ళిందండి ఈ డిస్కషను. సో వాళ్ళు ఆబ్వియస్లీ సపోర్ట్ చేస్తున్నారు. మొన్న కూడా మన ప్రొడ్యూసర్స్ అందరూ కళ్యాణ్ గారితో మీటింగ్ జరిగినప్పుడు కూడా కళ్యాణ్ గారు గారు వెరీ వెరీ పాజిటివ్గా ఉన్నారు. ఆ, అలానే ఇక్కడ తెలంగాణలో కూడా, తెలంగాణలో అయితే ముందు నుంచే ఉంది. ఓన్లీ ఆంధ్రాలో పాత గవర్నమెంట్ ప్రైజింగ్ జీవో వేరే ఉండింది, బట్ తెలంగాణలో ఆ, ముందు నుంచే ఉంది. సో అక్కడ ఇష్యూ సాల్వ్ చేస్తున్నారు, గవర్నమెంట్ కూడా రెడీగానే ఉంది. అండ్ రిప్రజెంటేషన్ కూడా యాక్చువల్లీ పొద్దునే మాట్లాడడం జరిగింది. సినిమాటోగ్రఫీ మినిస్టర్ కందుల దుర్గేష్ గారిని కలవడానికి అపాయింట్మెంట్ తీసుకున్నాము. ప్రొడ్యూసర్స్ అంటే చి- చిన్న సినిమాలు రెగ్యులర్గా తీసే ప్రొడ్యూసర్స్, చిన్న సినిమాలు రెగ్యులర్గా డిస్ట్రిబ్యూట్ చేసే డిస్ట్రిబ్యూటర్స్తో కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నామండి. సో that ఒక ఎంకరేజ్మెంట్. సి ఇప్పుడు ఇందులో ఇష్యూ ఏం లేదు, గవర్నమెంట్ దృష్టికి కూడా మేము తీసుకెళ్తే టూ వేస్లో పాజిటివ్గా ఉంటుంది. ఆ, అందరికీ అది అర్థం అవుద్ది, ఓకే వీళ్ళు అఫోర్డబుల్ ప్రైజెస్లో ఇద్దాం అనుకుంటున్నారు అనేది అందరికీ ఒకటి అర్థం అవుద్ది. ఆ మెసేజ్ పాస్ అవ్వడం కోసం ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుందండి నెక్స్ట్ కమింగ్ టూ త్రీ డేస్లో.
అవుట్ ఆఫ్ బాక్స్ క్వశ్చన్ అండి ఒకటి. మీరు గీతా ఆర్ట్స్లో చాలా యాక్టివ్గా ఉంటారు కాబట్టి అడుగుతున్నాను. సో అల్లు అర్జున్ గారు బియర్డ్ ట్రిమ్ చేసుకొని Europe వెళ్ళిపోయాడు అనేది పె- ఇప్పుడు సోషల్ మీడియాలో బిగ్గెస్ట్ టాపిక్.
ఏమంటే అసలు అసలు అసందర్భంగా అండి, ఇక్కడ అసలు మనం మాట్లాడకూడదు ఈ టాపిక్, మనం డివియేట్ అయిపోతున్నాము.
అంటే
నాకు Pekamedalu గురించి మీరు వంద క్వశ్చన్లు అడగండి, నేను రెడీగా ఉన్నా.
అంటే
అస్సలు ఆ టాపిక్లలో మనం వెళ్ళొద్దు, మనకొద్దు.
సుకుమార్కి ఆయ- అల్లు అర్జున్ ఓకే
అసలు నాకు సంబంధం లేదండి, నేను మీ క్వశ్చన్ కూడా వినట్లేదు.
ఓకే రాకేష్ గారు,
Sir
ఇప్పుడు ఈ అంటే ఈ ట్రైలరు, టీజరు, అంటే ప్రమోషనల్ యాక్టివిటీస్, ఈ ప్రీమియర్స్కి వస్తున్న రెస్పాన్స్ చూస్తుంటే ఒక మంచి సినిమా అటెంప్ట్ చేశారని అనిపిస్తుంది.
sir
so అయితే ఈ క్యారెక్టర్ని, హీరో క్యారెక్టర్ని మీరు వేయకుండా అతన్ని అతన్ని చూస్ చేసుకోవడం ఏంటి? తర్వాత మీ మీద నమ్మకం లేదా, ఆయన మీద ఎక్కువ నమ్మకం ఉందా?
sir okay, good question. So అదే సార్, కొన్ని ఇప్పుడు కథలు నా ఇన్స్పిరేషన్ అంతా కథలతో వస్తాయి సార్. అండ్ ఎప్పుడైతే నీలగిరి ఈ కథ వచ్చి నాకు చెప్పాడో ఆ, అక్కడ ఒక క్లారిటీ వచ్చింది సార్. అంటే ఈ కథ ఈ కథకి నేను సెట్ అవ్వనని, అంటే ఒక ఎజంప్షన్ వస్తుంది, అంటే గట్ ఫీలింగ్ ఉంటుంది కదా. కొన్ని కథలు నేను వింటే జంప్ అయిపోతాను. ఎట్టి పరిస్థితుల్లో నేను ఆ ప్రొడ్యూసర్నో డైరెక్టర్నో నేను కన్విన్స్ చేసుకుంటా. బట్ నాకేంటంటే గట్ ఫీలింగ్ ఈ కథకి ఇంకెవరో ఉంటే కరెక్ట్ అని. సో నాకు ఆ- అప్పుడు నీలగిరి కూడా అదే అనమాట, ఈ కథకి నేను నాకన్నా ఇంకెవరన్నా ఉంటే బెటర్ అని. సో ఇద్దరం డిస్కస్ చేసుకుని ఈ ఈ కథకి ఎవరు కరెక్ట్ అని ఆ ఆ సర్చ్లో వినోద్ దొరికాడు మనకి. అండ్ వినోద్ డెఫినెట్గా he's extremely talented, extremely talented. So అలా వినోద్ రావడం జరిగింది.
ధీరజ్ గారు.
అలానే అంటే ఆహ్, నేను రాకేష్ గారు సేమ్ లైన్స్‌లోనే స్టార్ట్ అయ్యామండి. నేను కూడా ఫస్ట్ యాక్టర్ అవుదామని స్టార్ట్ అయ్యాను. తర్వాత సరే మనకంత అవకాశాలు ఏమి ఉండవులే అనుకోని, సర్లే మనమే నలుగురికి అవకాశాలు ఇద్దామని ప్రొడ్యూసర్ అయ్యామండి. ఆయన కూడా నాకు ఎక్కడ బాగా నచ్చారు అంటే, తన సినిమా తను ప్రొడ్యూస్ చేసుకుంటే అది మన కోసం చేసుకున్నట్టు. బట్ ఆయన మంచి కంటెంట్ విన్నప్పుడు తను, తను చెప్పినట్టు తను సూట్ అవ్వని సినిమా క్యారెక్టర్స్ కూడా తను ప్రొడ్యూస్ చేయడానికి ముందుకు వచ్చారండి. సో that అంటే అప్కమింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి వేరే అప్కమింగ్ ఆర్టిస్టులు కానీ డైరెక్టర్స్ కానీ వాళ్ళ కసి అర్థం అవుద్ది. సో ఆయన ఆ వాటి వాళ్ళ వాళ్ళందరికీ ఒక ప్లాట్ఫామ్ కల్పిస్తూ ఇలాంటి సినిమాలు ప్రొడ్యూస్ చేయడం. అండ్ దీనికనే కాదు, నేను యాక్చువల్లీ ఆయనతో మాట్లాడుతున్నప్పుడు, బ్రో అసలు ఆ, ఇంత మంచి సబ్జెక్ట్ మీకు ఎలా దొరికింది, మాకేమో దొరకట్లేదు, మేము రోజు వింటూనే ఉంటాం కాబట్టి, కానీ మాకు ఫస్ట్ హాఫ్ వినగానే ఇంకా సెకండ్ హాఫ్ వినాలని కూడా అనిపించదు, అలాంటి సబ్జెక్టులు వస్తుంటాయి, మీరు ఎంత ఓపిక్గా ఈ సబ్జెక్ట్ని ఎలా సెలెక్ట్ చేసుకున్నారు అంటే, ఆయన బ్రో ఇ- ఇలాంటివి ఇంకో రెండు సినిమాలు తీసాం బ్రో, అవి రెడీగా ఉన్నాయి బ్రో కాపీలు, ఇది అవగానే అవి కూడా తీసుకురావాలన్నారు. అంటే ఆయన అంత ఎఫర్ట్స్ పెట్టి వర్క్ చేసి ఆ, న్- ఆ, తనతో తనకు తను ఏవైతే ఆర్టిస్ట్గా ముందుకెళ్తున్నారో వేరే వాళ్ళకు కూడా ఎంకరేజ్మెంట్ ఇస్తూ ఇలాంటి సినిమాలు ప్రొడ్యూస్ చేయడం నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి.
ధీరజ్ గారు, ఇంతవరకు పెద్ద నిర్మాతలందరూ టికెట్లు పెంచమని సీఎం దగ్గరికి అందరి దగ్గరికి తిరిగారు. మీరు డబ్బులు తగ్గించడం వల్ల వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా ఫోర్స్ వచ్చిందా మీకు?
ఏం లేదండి. యాక్చువల్లీ సి అందరం సేమ్ పేజ్లోనే ఉన్నామండి.
నేను ఎలా పెద్ద సినిమాలు డిస్ట్రిబ్యూట్ చేశాను, చిన్న సినిమాలు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నానో అందరూ చేశారండి. రాజు గారు కూడా ఆహ్, పెద్ద సినిమాలు చేస్తున్నారు, చిన్న సినిమాలు చేస్తున్నారు. సునీల్ గారు కూడా పెద్ద సినిమాలు చేస్తున్నారు, చిన్న సినిమాలు చేస్తున్నారు. అందరు డిస్ట్రిబ్యూటర్స్ అంతే అండి. మాకు క్లారిటీ ఉంది. పెద్ద సినిమాలకి ఎక్కువ రేట్లు కావాలి, చిన్న సినిమాలకి తక్కువ రేట్లు కావాలి. సో ప్రెషర్ ఏం లేదు.
అంటే ఇంతవరకు టికెట్స్ తగ్గించిన ప్రొడ్యూసర్స్ లేరు కదా.
అంటే ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే అండి, పెద్ద సినిమాలు తీసే ప్రొడ్యూసర్స్ రన్నింగ్ ప్రొడ్యూసర్స్. సో వాళ్ళు యాక్టివ్గా ఇయర్లీ ఒక సినిమానో రెండు సినిమాలు ప్రొడ్యూస్ చేస్తుంటారు. సో వాళ్ళకి వాయిస్ ఉంటుంది. చిన్న సినిమాలు తీసే ప్రొడ్యూసర్స్ అందరు కొత్త వాళ్ళు. సో ఒకసారి చిన్న సినిమా తీయగానే రెండు జరుగుతాయండి. ఒకస- ఒకసారి ఆ సినిమా ఆడకపోతే సినిమా మానేసి ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారండి. లేదా ఆ సినిమా ఆడినా వచ్చిన డబ్బులతో మళ్ళీ పెద్ద సినిమా తీసే వాళ్ళే ఉన్నారండి. సో చిన్న సినిమాలు అనేది కాన్స్టెంట్గా చిన్న సినిమాలు తీసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారండి. సో అందుకే ఈ వాయిస్ మాకు ప్రై ప్రైస్ తగ్గించండి అనే వాయిస్ ఎక్కువ రాదండి. సో అది అడ్రస్ చేస్తున్నాం మేము ఈసారి, అంతే.
ప్రొ ప్రమోషన్స్లో చాలా కొత్త పుంతలు తొక్కుతున్నారు మీరు.
ధీరజ్ గారు.
ఇలాంటి సినిమాని చిరంజీవి గారికి, పవన్ కళ్యాణ్ గారికి చూపించారా? ఇంతకుముందు చాలా చిన్న సినిమాలు చూపిస్తే వాళ్ళు మంచి సినిమా కంటెంట్ ఉందని చెప్పి ప్రమోట్ చేశారు. మీరు అటువంటి ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? పవన్ కళ్యాణ్ గారికి చూపించారా?
అంటే రె రెండు థింగ్స్ ఉన్నాయండి. అదే అది ప్రొడ్యూసర్ గారు ఆన్సర్ చేయాలి, బట్ చెప్తున్నాను. వాళ్ళున్న బిజీకి నిజంగా మనం అప్రోచ్ అవ్వడానికి మధ్య ఒక చిన్న గ్యాప్ ఉంటుందండి, మీకు తెలుసు. అప్రోచ్ అవుతే వాళ్ళు వాళ్ళు తొందరగా దొరకరు. అండ్ డెఫినెట్లీ వాళ్ళ దగ్గర రీచ్ అవుతే మాత్రం వాళ్ళు డెఫినెట్లీ హండ్రెడ్ పర్సెంట్ ఎంకరేజ్ చేస్తారు. బట్ వాళ్ళకున్న బిజీ స్కెడ్యూల్కి రీచ్ అవ్వడం కూడా కొంచెం డిఫికల్ట్ థింగ్ అది. బట్ నాకు తెలిసి ఈ సినిమా వన్స్ ఫ్రైడే రోజు రిలీజ్ అయిన తర్వాత కంటెంట్ గురించి కానీ, లేదా ఆ, ఇప్పటివరకు ఈ సినిమా హీరో పెట్టిన ప్రమోషన్స్కి పెట్టిన ఎఫర్ట్స్ గురించి కానీ, లేదా ఏవైతే అఫోర్డబుల్ ప్రైజెస్కి సినిమా చూపించాలి అని మా తాపత్రయం కానీ, వీటి గురించి ఏదో ఒక దాని గురించి డెఫినెట్లీ టాకింగ్ పాయింట్ అవుద్ది. మన ఆ, మీరన్న స్టార్స్ కానీ, స్టార్ డైరెక్టర్స్ కానీ, స్టార్ ప్రొడ్యూసర్స్ కానీ అందరూ ఆ దీన్ని అప్రిషియేట్ చేస్తూ ముందుకొచ్చి ఓపెన్గా అప్రిషియేట్ చేస్తారని నేను నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నాను.
వినోద్,
ధీరజ్ గారు.
మీరు తమిళ్లో చేశారు కదా, ధనుష్తో చేశారు, కార్తీతో చేశారు. ఈ సినిమాని చూపించి వాళ్ళని కూడా ఏమైనా ప్రమోట్ చేయమని అడుగుతారా?
డెఫినెట్గా సార్. బట్ ఇప్పుడు we are concentrating here, అక్కడ రిలీజ్ చేయట్లేదు. So we're just concentrating here and maybe after release we should also try. I'm also trying the same process అండి అక్కడ కూడా.
ఆల్ the best అండి.
Thank you.
Dheeraj గారు, Pekamedalu అనే చిన్న సినిమాని తీసుకొచ్చి ఒక ప్రైస్ తగ్గించి ఆడియన్స్ తీసుకెళ్ళాలని చెప్పి గుడ్ వే అప్రోచ్ అండి. సో పాయింట్ ఏంటంటే, మీరు ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ చేద్దాం అనుకుంటున్నారు కదా. సో ఆల్రెడీ ఇట్లాంటి మీరు ఇందాక కూడా చెప్పారు, ఆల్రెడీ ఇలాంటి జరిగిన ప్రయోగాలు జరిగినాయి. మూవీ రిలీజ్ అయిన రోజున సంథింగ్ పర్టికులర్ డేట్ డేట్కి ఇట్లా తగ్గించిన సినిమాలు ఉన్నాయి. అంటే ఒక మూవీస్ డే అని చెప్పి నైంటీ రూపీస్ ఇచ్చారు. సో అట్లాగే ఒక పీవీఆర్ అయిన పీవీఆర్ పీవీఆర్లో కూడా స్కీమ్ ఉంది.
వాళ్ళు one monthly three forty nine కడితే పర్ టికెట్ వచ్చి ఎయిటీ నైన్ రూపీస్ అవుతుంది. కానీ హైదరాబాద్లో మాత్రం ఇంప్లిమెంట్ అవ్వట్లేదు అది. సో అట్లాంటి ఉన్న మార్కెట్ హైదరాబాద్లో మీరు హండ్రెడ్ రూపీస్ తీసుకురావడం వల్ల ఒక ఎటువంటి క్యాలిక్యులేషన్ చేసుకున్నారు? ఇక్కడ మనకు సపోర్ట్ మనకు యూజ్ అవుతుంది, ఇట్లా బిజినెస్ అవుతుంది ఈ మూవీకి అని.
అదే అండి. డెఫినెట్‌లీ చిన్న సినిమాలు ప్రతి వారం రెండు సినిమాలు రిలీజ్ అవుతాయండి. అందులో కంటెంట్ అంటే మీరు మంత్‌కి తీసుకుంటే ఒక సిక్స్ టు ఎయిట్ మూవీస్ వస్తాయి చిన్న సినిమా. అందులో డెఫినెట్‌లీ కంటెంట్ బాగున్నవి రెండో మూడో అయితే పక్కా ఉంటాయండి. సో వీటి గురించే మనం ఇప్పుడు మాట్లాడేది. ఇవి అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉంటే డెఫినెట్లీ ఫుట్ఫాల్ పెరుగుతుందండి ఈ సినిమాల గురించి. అంటే అన్ని సినిమాలు కంటెంట్ బాగుంటే, అన్ని సినిమాలు కంటెంట్ ఏం బాగోవు కూడా, బాగున్న సినిమాలు ఫుట్ఫాల్ డెఫినెట్లీ పెరుగుతుందండి. అది పీవీఆర్ వాళ్ళకి కానీ సింగిల్ థియేటర్ ఓనర్స్ కానీ ఎవరికైనా అడ్వాంటేజ్. అంటే టికెట్ రేట్ వన్ ఫిఫ్టీ రూపీసో టూ హండ్రెడ్ రూపీసో ఉండి పది మంది చూసేదానికి మనకు వచ్చే రెవెన్యూ, టికెట్ రేట్ తగ్గించి ఇలా హండ్రెడ్ రూపీస్ టాప్ క్లాసు, కింద సెవెంటీలో ఫిఫ్టీనో కింద సెగ్మెంట్స్ వరకు పెట్టుకుంటూ వెళ్తే ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ చూసే అవకాశం ఉంది అండ్ చూస్తున్నారు కూడా. దీని రెవెన్యూ ఎక్కువ ఉంది దానికన్నా. సో ఆ ఇన్ ఆ చిన్న టికెట్ ఒక టికెట్ మీద వచ్చే రేట్ కాకుండా టోటల్ అడ్మిట్స్ మీద వచ్చే రెవెన్యూ చూసుకుంటే ఇదే రెవెన్యూ ఎక్కువ ఉంది దానికన్నా.
కానీ ఇది బిజినెస్ స్ట్రాటజీని చూడొచ్చు కదండి. ఇప్పుడు జూలై నైన్టీన్త్న మీతో పాటు చిన్న సినిమాలు కూడా వస్తున్నాయి. కానీ మీరు మా చిన్న సినిమాలు ఎంకరేజ్ చేయడానికి మీరు టికెట్స్ తగ్గించుకొని హండ్రెడ్ రూపీస్కి వెళ్తామని చెప్పారు. సో అదే రోజు చిన్న సినిమాలు కూడా వస్తున్నాయి, వాళ్ళు వన్ ఫిఫ్టీకి వెళ్తూ పెట్టచ్చు, టూ హండ్రెడ్ పెట్టచ్చు. సో కానీ మీ ప్రైస్ వల్ల వాళ్ళకి నష్టపోతారు కదా. సో వాళ్ళతో డిస్కస్ చేశారా ఇట్లా మేము తగ్గిస్తున్నామని?
సి ఇప్పుడు అదే అదే చెప్తున్నానండి, ఎవరి టికెట్ ప్రైస్ ఆ ప్రొడ్యూసర్ డిసైడ్ చేసుకుంటారండి. మనం వేరే వాళ్ళ గురించి మనం కామెంట్ చేయలేం. ప్రొడ్యూసర్ ఎంత డబ్బులు పెట్టి సినిమా తీశారు, ప్రమోషన్కి ఎంత పెట్టారు, ఈ సినిమాని జనాల్లోకి ఎలా తీసుకెళ్ళాలి అనేది ప్రొడ్యూసర్ స్ట్రగుల్ అండి. సో ఆ స్ట్రగుల్ బేస్ చేసుకొని ఆయన డిసిషన్ తీసుకుంటారు. అవతల వాళ్ళు కూడా ప్రాబ్లీ వాళ్ళు ఎక్కువ బడ్జెట్ పెట్టుండొచ్చేమో, లేదా ప్రాబ్లీ వాళ్ళకి డిమాండ్ ఉందని వాళ్ళు అనుకుంటున్నారేమో. సో దాన్ని బట్టి వాళ్ళు డిసైడ్ అవుతారు. ఉన్ డెఫినెట్లీ డిమాండ్ ఉన్నప్పుడు ఇప్పుడు ఇదే సినిమాకి నిజంగా మాకు ఏదో రకంగా పెద్ద ఓపెనింగ్స్ వస్తాయని నమ్మకం ఉంటే అప్పుడు వేరే ఉండింది. బట్ ఇప్పుడు ఆ మేము పెట్టే ఎఫర్ట్ జనాలు తీసుకెళ్లాలనే ఎఫర్ట్. సో అవతల ప్రొడ్యూసర్స్ కూడా ఎవరి డిసిషన్ వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళకున్న డైనమిక్స్ స్టాటిస్టిక్స్ బట్టి వాళ్ళు డిసిషన్ తీసుకుంటారు.
రాకేష్ గారు, సో మీ కాన్ఫిడెన్స్ లెవెల్ చూస్తే హైలోనే ఉంది. సో ఒక మూవీకి ఎంత పాజిటివ్ టాక్ ఉంటుందో అంతే నెగిటివ్ టాక్ కూడా ఉంటుంది.
అవును.
సో ఈ మూవీకి కొంత నెగిటివ్ టాక్ కూడా వచ్చింది. లైక్ ఎలా అంటే ఆ, ఈ మూవీతో ఈ మూవీకి పోటీగా కొన్ని సినిమాలు అయితే రిలీజ్ అవుతున్నాయి, ప్రియదర్శి the darling అనేసి. సో మీ మూవీ చూడడానికి ఆ, మీరు ఒక బ్యాక్ స్టెప్ తీసుకొని భయపడి అలా తక్కువ ప్రైస్ పెడితేనే ఆడియన్స్ చూస్తారనేసి ఆ, అనుకుంటున్నారు కొంతమంది. వాళ్ళకి ఏమని చెప్తారు?
అంటే ఈ ఐడియా నాదే కాబట్టి నేనే చెప్తాను. అసలు అది రాంగ్ వే అండి. ఇదే సినిమా నేను ఫ్రీగా కూడా చూపించవచ్చు. ఆ డిస్కషన్ కూడా జరిగింది. మా ఆఫీస్లోనే మా డిస్ట్రిబ్యూషన్ మేనేజరు అడిగారు, సార్ ఈ ఫిఫ్టీ రూపీస్కి ప్రీమియర్ వేసే బదులు ఫ్రీగా చూపించవచ్చు కదా సార్ అన్నారు. ఫ్రీగా చూపించడం కాదండి, అంటే సినిమాకు వాల్యూ ఉంది, సినిమాకు రెస్పెక్ట్ ఉంది. సో ఫిఫ్టీ రూపీస్ అనేది మనం తగ్గించి పెడుతున్నాం. ఫ్రీగా చూపిస్తే దానికి ఇంకా మనం కష్టపడ్డదానికి అర్థం ఉండదు. సో ప్రైస్ తగ్గించడం అనేది ఎక్కువ మందిని తీసుకురావడం కోసం చేసే ప్రయత్నం. మీరు అన్నట్టు ఎవరైనా నెగిటివ్గా మాట్లాడి మాట్లాడిన వాళ్ళకి ఇంకా అలా వాళ్ళని కూడా సినిమా తీయమని చెప్పండి. ఆ సినిమా రిలీజ్ చేసుకోవడానికి ఎన్ని కష్టాలు ఉంటే అప్పుడు వాళ్ళకి అర్థం అవుద్ది. అప్పుడు అదే కామెంట్ చేయమని చెప్పండి, నేను కూడా ఒప్పుకుంటాను.
వినోద్ గారు sir, hi sir.
Hi hi.
Sir, ఇప్పుడు ఈ సినిమాలో లష్కర్ లక్ష్మణ్ అనే క్యారెక్టర్ కదా సార్ మీది, అంటే మీ రియల్ లైఫ్లో అంటే ఇలాంటి లష్కర్ పని ఏమైనా చేశాను అనే ఫీల్ ఎప్పుడైనా అయ్యారా? ఇలాంటి ల- ఆ, అంటే మీ రియల్ లైఫ్ లష్కర్ లక్ష్మణ్ అంటే ఎవరని చెప్తారు సార్?
నేనా? ఆ, నా ఫ్రెండ్ ఒకటి నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడండి.
ఆ,
ఓకే, చెప్తా, నో ప్రాబ్లం. ఒక సిక్స్ మంత్స్కి ఒకసారి ఫోన్ చేస్తాడు. చేసి, అమ్మా నేను ఈ ప్రొడక్షన్ కంపెనీ ఈ ఆఫీస్లో ఉన్నాను, ఇక్కడ ఆ కో డైరెక్టర్స్ డైరెక్టర్ని మీట్ అయ్యాను, ఏదో నీ పేరు ఇక్కడ కొంచెం డిస్కషన్స్లో కొంచెం విన్నాను, I think something is happening here, నీ పేరు విన్నాను. అవునా అవునా, ఓకే ఓకే, నేను కూడా I I be here, నేను చెప్తా, okay I I also talk to them, I చెప్తా. ఓకేరా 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 ఓకేరా, ఒక థౌజండ్ రూపీస్ ఉంటే ప్లీజ్ సెండ్ అంటారు. నేను కూడా I send it. Then it happen for two three years అండి. దాని తర్వాత నాకు తె- తెలిసింది అది జస్ట్ మంత్ కోసం అని.
Anusha గారు, last question.
Yeah, thanks.
So ఇప్పుడున్న హీరోయిన్స్ చాలామంది ఆ, ఒక కొత్త మూవీ స్టార్ట్ చేస్తున్నారంటే they go on looks కానీ లేదంటే ఇట్లా చాలా like like out of the box ఒక సెక్సీగా కనిపించే వాళ్ళని, అలాంటి వాళ్ళకి అంటే ఎక్కువ ఆ జోనర్లో వెళ్ళిపోయే వాళ్ళందరికీ కూడా సో లేదు డీగ్లామర్గా కూడా చెయ్యొచ్చు, పర్ఫార్మెన్స్ చూపించవచ్చు అని చెప్పి మీరు ఏమన్నా ఒక మైండ్ సెట్ని క్రియేట్ చేస్తున్నారు అనుకోవచ్చా?
ఆ, అలాగేం ఆలోచించట్లేదండి. Very interesting question actually. But నేను only as an actor think చేశాను అనమాట. లైక్ ఈ క్యారెక్టర్ నుంచి how much I can learn as an actor. కథ ఎంత నచ్చింది, క్యారెక్టర్ కోసమే చూస్ చేసుకున్నాను కానీ అలా ఆలోచించట్లేదండి.
సో రాకేష్ గారు, సో అరవింద సమేతం సినిమాలో ఎన్టీఆర్ గారిని ఎలాగైతే టార్చ్ బేరర్ అంటారో అలాగే చిన్న సినిమాలన్నిటికీ కూడా మిమ్మల్ని టార్చ్ బేరర్ అని అనుకోవచ్చా? ఎందుకంటే ఎవరికి చెప్పొద్దు ఎంత మంచి సక్సెస్ అయిందో అప్పట్లో, ఆ ప్రమోషన్స్ కూడా వేరే లెవెల్ ఉండే, Pekamedalu కూడా ఇలాగే వేరే లెవెల్ ఉంది. సో ఏమంటారు దానికి?
యా, నా ఇంటెన్షన్ అయితే టు ఎంకరేజ్ అండి. ప్యాషనేట్ పీపుల్, ఫైర్ ఉన్న ఎవరన్నా ఉంటే, ఎంతూజియాస్టిక్ పీపుల్ డెఫినెట్గా కొలాబరేట్ అయ్యి చేయాలని. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడంతా కొలాబరేట్ అయ్యి చేస్తేనే ఆ, కొత్త కొత్త కంటెంట్ వస్తుంది, ఫ్రెష్ కంటెంట్ వస్తుంది. అంటే రెగ్యులర్గా ఒక టీమ్ టీమ్ చేసుకుని వెళ్తే రాదు. సో నా ఇంటెన్షన్ కూడా ఏంటంటే I want to learn కొత్త టాలెంట్. ఇప్పుడు నీలగిరితో చాలా నేర్చుకున్నాను నేను. అలా ఇంకెవరన్నా వస్తే if I can learn and we can grow together forward అని. Yeah.
Yeah, Rakesh అన్న, లాస్ట్ ఫైన్.
ఎవరు
బూమ్ బూమ్ లచ్చన్న సాంగ్ ఉంది కదా, అదేమన్నా ఏపీ బూమ్ బూమ్తో ఇన్స్పిరేషన్ తీసుకుని చేశారా?
ఎవరిని అడుగుతున్నాడు?
బూమ్ బూమ్ మీరు దాని మీద ఇన్స్పిరేషన్ ఏమన్నా ఉందా? అండ్ ఆయన వైన్స్కి కూడా వెళ్ళారు కదా, అక్కడ కూడా బూమ్ బూమే తీసుకున్నారేమో అని డౌట్ మాకు. కానీ థమ్స్అప్ కలుపుకున్నారా లేదా అని.
యాక్చువల్లీ మేము ప్రమోషన్‌లో దాన్ని కూడా యాడ్ చేసుకుందాం అని అనుకున్నాము. అంటే ఎందుకంటే ఆహ్, మేము ఫస్ట్ అనుకున్నప్పుడు మీ సాంగ్ కంపోజ్ చేసినప్పుడు బూమ్ బూమ్‌కి సంబంధం ఏం లేదు. సో దాన్ని చూసి ఏమి రాసుకోలేదు. కాకపోతే ప్రమోషన్‌లో యాడ్ చేద్దాం అనుకున్నాం గానీ ఆహ్, ఒక స్టేజ్ తర్వాత అనిపించింది, ఇది మరీ మా సినిమా కంటే కూడా బూమ్ బూమ్ ఎక్కువ ఈ వేరే టోన్‌కి వెళ్తుందని అనిపిస్తుంది. సో దాని నుంచి అయితే పెద్ద ఇన్‌స్పైర్ అయితే కాలేదు.
ఇన్స్పైర్ అయితే కాదు, కానీ పెడదాం అనుకున్నారు కదా.
పెడదాం అనుకున్నాను. అంటే ఆహ్, దాన్ని పెడదాం అనుకునే ఉద్దేశ్యం ఏందంటే ఆహ్, క్యారెక్టర్‌లో ఇప్పుడు ఆల్రెడీ తను డ్రింక్ చేసే సీన్స్ కొన్ని ఉంటాయి.
అవును.
సో అలాంటి థాట్ ప్రాసెస్‌లో సడెన్‌గా నువ్వు అన్నట్టుగా నాకు డౌట్ వచ్చింది. ఓహో! ఇది ఒక కంపెనీ ఒకటి ఉంది కదా! బ్రాండ్ ఒకటి ఉంది కదా అని.
సో అలా మద్యపానం ఆరోగ్యానికి హానికరం కాబట్టి పెట్టలేదన్నమాట అది. So thank you so much and thank you media for your support. Of course ఇక యా ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
సో మేమందరం యాక్చువల్గా మీకు చూపెడదాం అనుకుని మేము ట్రై చేస్తున్నాం. సో మీ మీ అందరి అవైలబిలిటీ ఒక్కసారి మేము చూసుకుని, ప్లీజ్ మీరు మీ ఫ్యామిలీ ఎస్పెషలీ లేడీస్ని అందరిని తీసుకురండి. ఆ, రేపు కూడా షో ట్రై చేస్తున్నాం అనమాట, అందరినీ ఒక దగ్గర కోఆర్డినేట్ చేసుకుని. మధు గారు ఆ పనిలోనే ఉన్నారు. So please it's an welcome to everyone. నేను పర్సనల్గా కూడా I call everybody and invite. Thank you అండి.
సో అది మీడియాకి రేపు షో ఉండబోతుంది అంటున్నారు. అది ఎప్పుడు ఏంటి అనేది అనౌన్స్ చేస్తారు, మీకు పర్సనల్లీ కాల్ చేసి చెప్తారు. And thank you so much media for your support. ఈ సపోర్ట్ ఇలానే కొనసాగించాలి, ఆడియన్స్ బిగ్గెస్ట్ సక్సెస్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. Nineteenth Pekamedalu, today's event by U V Media. This is Geetha Bhagat signing off. Thank you.